మీ శరీరానికి శక్తి బలం ఆరోగ్యం కావాలా సెకండ్ ఉద్యోగాలు చేస్తున్న అదృష్టవంతులారా చాలా చాలా ఇంటర్వ్యూలకు వెళ్ళాం అక్కడ ఆఫీసర్ మమ్మల్ని ఎన్నో ప్రశ్నలు వేశారు మేము సమాధానాలు కూడా ఎన్నో చెప్పాం అయినా మాకు ఉద్యోగాలు రాలేదు మీరు ఏ విధంగా ఉద్యోగాలు సంపాదించింది చెప్పి మాకు సహాయపడవలసిందిగా కోరుతున్నాం మాస్టరు మీకు ఉద్యోగం ఎలా వచ్చింది మా మామిగారు ఉండేవారు సంతోషం మీరు మాస్టారు మీకు ఉద్యోగం ఎలా వచ్చిందో దయచేసి చెప్తారా ఆఫీసర్ గారు భార్య ధనలక్ష్మి అంటే అదే లంచం అన్నమాట నెక్స్ట్ సార్ మరి మీరు వినయంతో కూడిన విద్య వల్ల వచ్చింది కృషితో కూడిన దీక్ష వల్ల వచ్చింది కృషితో నాస్తి దుర్భిక్షం జపితో నాస్తి పాతక అన్నారు పెద్దలు కా కానీ మీకంటే ఎక్కువ విద్య ఉన్న మా యువతరానికి మీకంటే తక్కువ ఉద్యోగం కూడా ఎందుకు రావడం చెప్తారా మీ యువతరానికి విద్య కంటే పొగరెక్కువ వినయం కంటే విప్లవం ఎక్కువ ఆలోచన కంటే ఆవేశం ఎక్కువ బాధ్యతల్ని భరించటం కంటే హక్కుల కోసం పోరాటం ఎక్కువ విద్యని వివేకాన్ని వీధులకిచ్చి మీ నిరుద్యోగానికి ఈ వ్యవస్థే కారణం అనుకోవడం తప్పు ఉద్యోగం ఎలా వచ్చిందంటే మన లూతి కారేశాడు ఈయనెవర్రా మా నాన్నగారు ఒకవేళ నీకేదైనా జవాబు తెలియదు అనుకో అది కూడా వినయంగా చెప్పి తప్పకుండా తెలుసుకుంటాను సార్ అన్నారు రక్ష అన్నట్టు ఇంటర్వ్యూ కార్డు జేబులో ఉందా ఉంది నాన్న నువ్వు పర్వాలి నువ్వు రావే వస్తామ్మా ఆ ఉద్యోగం రాక మరో ఇంటర్వ్యూ వస్తే అమ్మ శిఖను మంచిది కాదేమోనని చెల్లెల్ని ఆ చెల్లెలు కాదని ఇంకో చెల్లెల్ని నాకు ఎదురొస్తే ఉద్యోగం రాదేమోనని మా బామ కూడా పక్కకు తప్పుకుని ఇలా ఒక్కొక్క ఇంటర్వ్యూకి ఎన్నో ఆశలు పెంచుకున్న మా వాళ్ళందరికీ వీడికి ఉద్యోగం రాదు అనే నిరసన భావంలోకి వచ్చేశారు ఉదయం మా ఇంట్లో నన్ను చూసేసరికి సుప్రభాతం మరో రకంగా తయారైంది పరీక్షించడానికి సర్టిఫికేట్స్ చూడనవసరం లేదు నిన్ను మూడే మూడు ప్రశ్నలు అడుగుతాను జవాబు చెప్పు అడగండి నంబర్ వన్ తాజ్మహల్ నిర్మాణంలో పాల్గొన్న కూలీలు ఎంతమంది నంబర్ టూ రామాయణాన్ని వ్రాసిన వాల్మీకి భార్య పేరేమిటి నంబర్ త్రీ పది పైసల నాణానికి ఎన్ని వంకర్లు ఉంటాయి టెల్ మీ చెప్పలేవా ఎంత చిన్న ప్రశ్నలకే సమాధానం తెలియని వాడివి అసలు ఈ ఇంటర్వ్యూ కెందుకు వచ్చాం చెప్తాను అనవసరంగా బెదిరిపోకండి సార్ ఇది నా అరవై ఒకటవ ఇంటర్వ్యూ అంటే నా సహనానికి షష్టి పూర్తి జరిగిపోయింది అసలు నేను ఉద్యోగానికి పనికిరాను లేదా నన్ను ఇంటర్వ్యూ ఆఫీసర్ ఆఫీసర్గా మీరు పనికిరారో ఇప్పుడు తేల్చుకుంటాను సార్ వాల్మీకి భార్య పేరు మీరు వెళ్ళలేదు నేను వెళ్ళలేదు కానీ పెళ్ళైన దగ్గర నుంచి మీరు మీ భార్యను చూస్తూనే ఉన్నారు ఆవిడ చేతికి ఎన్ని గాజులున్నాయో మీరు చెప్పగలరా ఓకే పరిపేష నాణానికి ఎన్ని వంకర్లు ఉన్నాయో నేను తర్వాత చెప్తాను కానీ రోజు దువుకునే మీ తల మీద ఎన్ని వెంట్రులు ఉన్నాయో మీరు చెప్పగలరా కనీసం ఆ దూకునే దువ్విని ఎన్ని పళ్ళు ఉన్నాయో చెప్పగలరా చెప్పండి తెలియదు మీరు వేసే అడ్డమైన ప్రశ్నలకి మేము సమాధానాలు చెప్పలేకపోతే మమ్మల్ని వెధవల చూడటం తెలుసా మిమ్మల్ని చంపకుండా ఎందుకు వదులుతున్నానో తెలుసా మిమ్మల్ని చంపి నేను హంతకులుగా మారటం వల్ల మా సమస్యలు పరిష్కారం కావు అందుకు గుడ్ తమ్ముడు టిఫిన్ టైంకి ఎలా వస్తాడు ఇంకా రాలేదేమిటి ఎప్పుడు అన్నమాట తప్పడే యు ఆర్ కరెక్ట్ అన్నయ్య నీ తమ్ముడు తమ్ముడెప్పుడు మాట తప్పడు కానీ నువ్వే సెంటిమెంట్ తప్పి లతా నేను లేకుండా టిఫిన్ చేయడానికి సిద్ధపడిపోతున్నావు హే ఇది ఇప్పుడే కూర్చోటప్పుడు కూర్చో అమ్మాయి లత అమ్మయా లతం ను చాలా గారాబంగా పెంచుతున్నావు క్రమ లో పెంచకపోతే ఏదో ఒకనాడు మనకి శిక్ష వేసే ప్రమాదం ఉంది జాగ్రత్త అమ్మాయ్ నువ్వు ఫైనల్ పూర్తి చేసి కాలేజ్ చదివి పెట్టి వెళ్ళిపోయా నా మనసు మనసులో లేదు నీ అంత అంటగా నీ చదివినా కళ్ళతో వేడి మొహం కాళ్ళు చూడలేకపోతున్నాను మళ్ళీ ఎప్పుడు కనిపిస్తావు డియా అమ్మో నాన్న ఏమిటమ్మా అక్కడ టిఫిన్ లు మీ బాబాయ్ వేడికపోతున్నాడు నువ్వు తొందరగా రావాలి బాబాయ్ చెడా హలో ఉన్నారండి ఒక్క నిమిషం ఎవరా ఎవరో మినిస్టర్ గారు అంటండి మినిస్టర్ గారా

పదవిలోనూ వాళ్ళ మాట వెనక తప్పదు కదా చి నీతో టిఫిన్ చేయడం నాదే బుద్ధితో తమ్ముడు అరే నువ్వు ఉండు బాబాయ్ నానేమన్నా తెలుతో కూడా ఎవరికి పడితే వాళ్ళకి ఉద్యోగం నమ్మొచ్చు కానీ పిరికి వాడిని నమ్మకూడదు పెంచేతంటే భయంలో వాళ్ళు ఏమైనా చేసేస్తారు ఉండు డాడీ నేను ఉపాయం చెప్పనా మెరిట్ లో నెంబర్ వన్ కొరవని చూసి ఉద్యోగం చేయండి మంత్రి గారు ఏమిటిలా అడిగితే నాకు మధ్య మరపు ఎక్కువ మీరు చెప్పిన కురట పేరు అదే అనుకునిచ్చేసాన బికమోం పెట్టేయండి సరిపోతుంది గుడ్ మార్నింగ్ ఏం జరిగింది యు డోంట్ వర్రీ సార్ జస్ట్ కాల్ జారిందంటే ఏ లైలా నీ టేబుల్ దగ్గర ఏమైనా తిరుగైస్ కంటం పెట్టావా ఏమండి నాకు తెలియడం లేదు సరిగ్గా నా టేబుల్ దగ్గరికి వచ్చేసరికి అందరికీ పెన్నులు పెన్సిల్స్ ఫైల్స్ జారిపోతుంటాయి వీడికి ఏకంగా కాలే జారింటుంది ఎవరు నేను సంతం పెట్టాల్సిన ఫైల్స్ ଆଣା ఉంటా ବରେండి ଗିକౌల్ତ ବରେ ଗିକౌల్సిందే అదేంటి ఐ କନ୍ ଗେ మై హార్ట్లీ కంట్రోలెన్సే కంట్రోలెన్ ఫర్ పెద్ద ఎవరైనా పోయిన లంచాలు తెచ్చిపెట్టే బంగారు బాతు లాంటిని సీటుకు ఈకలు పీకుతున్నారు అదేంటి బయట ఇంటర్వ్యూలు జరుగుతున్నాయి నిలబడి ఉన్నాడో నాకు అలవాటు ఏమనుకోకండి బాబు మీరు రాజశేఖరం గారి తాలూకే కరువు యా శ్రీ కాల్చొచ్చా పర్వాలేదు తాగు బాబు మినిస్టర్ గారి తాలూకు బాగా గారు అవును తెలుస్తూనే ఉందిగా గారు అయితే నేను వెళ్ళొచ్చా మా మొహాన సిగరెట్ పక్క ఊదించుకునే కంటే నేను పంపించేయడమే మంచిది వెళ్దా బాబు నెక్స్ట్ గుడ్ మార్నింగ్ ఎవ్రీబడి గుడ్ మార్నింగ్ గుడ్ మార్నింగ్ ప్లీజ్ బి సిటెడ్ థ్యాంక్ యూ సార్ ఆర్ యూ మిస్టర్ భార్గవ ఎస్ సార్ భార్గవరాముడు అంటే ఎవరు తండ్రి ఆజ్ఞ నెరవేర్చడం కోసం కన్న తల్లినే తగ నరికిన వాడు భూమి చుట్టుకొల్తాయి ఎంత ఏడు వేల తొమ్మిది వందల మైళ్ళు భూమి తన చుట్టూ తాను తిరిగే వేగం ఎంత గంటకి వెయ్యి ఎవరు స్వార్థపరుడైతే దేశానికి వెన్నముక లాంటి ప్రాజెక్టులను కూల్చివేయడం నిస్వార్థపరుడైతే వాటిని నిలబెట్టడం కోసం తనుకూలిపోవడం మొదటి ప్రపంచ యుద్ధం ఎందుకు వచ్చింది ఒక డాక్టర్ నిర్లక్ష్యం వల్ల పద్దెనిమిది వందల ఎనభై సంవత్సరంలో ప్రిన్స్ ఫ్రెడ్రికానికి ఎనమ వైపున క్యాన్సర్ వ్యాధి సోకింది డాక్టర్లు దాన్ని ఆపరేట్ చేయకుండా నిర్లక్ష్యం చేయడం వల్ల సింహాసనం అధిష్ఠించిన తొంభై తొమ్మిది రోజులకే చనిపోయాడు ఆ తర్వాత రాజకాంక్ష ఉన్న అతని కొడుకు కైజర్ రాజు కావడం వల్ల అతను యుద్ధకాంక్ష కలవాడు జ్ఞానశూన్యుడు కావడం వల్ల మొదటి ప్రపంచ యుద్ధం మొదలైంది మీ నాన్నగారి వృత్తి ఈ ఇంటర్వ్యూలో నేను సమాధానం చెప్పలేని ప్రశ్న అదొకటే సార్ ఆఖరిగా ఒక ప్రశ్న క్షణంలో మా మనసులో ఏముందో చెప్పగలవా ఉద్యోగం ఇవ్వకూడదనిపించింది ఎందుకంటే పెట్టేవాడికి తినేవాడు లోకు కనుక అడిగేవాడికి చెప్పేవాడు లోకు కనుక అలా తెలబోకండి సార్ ఒక ఇంజనీర్ గ్రాడ్యుయేట్ ని అడుగుతున్న ప్రశ్నలు ఏమిటి అతనున్న పురాణ పరిచయం అతనికి తెలిసిన హిస్టారికల్ నాలెడ్జ్ అతను స్పోర్ట్స్ నాలెడ్జ్ ఇవా ఇవా ఇంజనీర్ క్యాండిడేట్ కి కావాల్సిన అర్హతలు మీరంత అవకాశవాదులు ప్రశ్నలు అడగడమే తప్ప సమాధానం చెప్పడం చేత కానీ మేధావులు అయినా మిమ్మల్ని నమ్ముకుని పూటకు ఒక నిరుద్యోగి ఇంకా డిగ్రీలో చంతలో పెట్టుకుని ఆఫీస్ గుమ్మారు ఎక్కుతూనే ఉన్నాడు ఎలా తల్లి మెడలో మంగళసూత్రాలు అమ్మి అవి ఖర్చయిపోతే ఒంట్లోని రక్తాన్ని అమ్మి సార్ మహాత్మా గాంధీ తెల్లధరతనాన్ని పోగొట్టగలిగాడేమో కానీ ఆయనే తిరిగి జన్మించిన ఈ నల్లధరతనాన్ని మాత్రం పోగొట్టలేడు ఎందుకంటే ఇప్పుడున్న ధరల రక్తం నలుపు వాళ్ళ దగ్గరున్న డబ్బు నలుపు వాళ్ళు ప్రోత్సహిస్తున్న బజార్లు నలుపు మీరు అడిగిన ఒక్క ప్రశ్నకు సమాధానం చెప్పకుండా వెళ్ళడం ఇష్టం లేక జవాబు చెప్పి పెడుతున్నాను సార్ మా నాన్న వృత్తి ఏమిటని కదా మీరు అడిగింది హీజ్ ఎ లయర్ హీజ్ ఎ డెసర్టర్ కట్టుకున్న భార్యని కన్న బిడ్డని అనాథల్ని చేసి వెళ్ళిపోయిన కసాయివాడు ఆ కసాయివాడి రక్తాన్ని పంచుకు పుట్టాను నేను అయినా మిమ్మల్ని ఏమి చేయకుండా పెడుతున్నానంటే నా చదువు నాకు నేర్పిన సంస్కారం ఈ దేశంలో గాంధీల సంఖ్యను పెంచండి కానీ గాడ్సేల సంఖ్యను కాదు